Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము గుంటూరులోని శంకర్ విలాస్ ROB నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ROBకి సంబంధించి లాస్ట్ టైం మనం వీడియో అప్డేట్ ఇచ్చినప్పుడు ఏంటంటే పిల్లర్ నిర్మాణం సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి అని చెప్పి అప్డేట్ ఇచ్చాము. అలాగే ట్రాఫిక్ కూడా ఇంకో పక్క వదిలేశారు. దాని తర్వాత 9వ తారీఖు నుండి ట్రాఫిక్ అంతా ఆపేసి దీన్ని కూల్చే పనులు స్టార్ట్ చేస్తారని చెప్పాం కదా. ప్రెసెంట్ కూల్చే పనులు అయితే స్టార్ట్ చేసి కంప్లీట్ అయ్యే దశలో అయితే ఉన్నాయి. వీళ్ళకి సంబంధించిన వర్క్ వచ్చేసి ఇంకో 2 రోజుల్లో కంప్లీట్ అయిద్దంట. అలాగే మెయిన్గా ROB ఏదైతే ఉందో, అంటే ట్రాకుల మీద ఉన్న ROB అంటారు, అది దానికి సంబంధించి ఇంకో 5 రోజుల్లో ఒక డిసిజన్ అయితే తీసుకుంటారంట. ఎందుకంటే రైల్వే ట్రాకులు ట్రైన్లు క్రాస్ అయ్యే ప్లేసే కదా, అది స్పీడ్గా చేయాల్సిన వర్క్ అనమాట. దానికి సంబంధించిన నేను అప్డేట్ కూడా ఇస్తాను, ఎప్పటికల్లా స్టార్ట్ చేయ అవకాశం ఉంది, ఎప్పటికల్లా కంప్లీట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి. అలాగే ప్రెసెంట్ ఇప్పుడు లాస్ట్ టైం ఒక 2 పిల్లర్స్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకా పిల్లర్ వర్క్స్ అయితే ఇంకో ఎక్కువగా చేశారు. ఒక పక్క కూల్చే పనులు జరుగుతున్నాయి, ఇంకో పక్క ఏంటంటే పిల్లర్ నిర్మాణ పనులు కూడా కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. నేను ఈ శంకర్ విలాస్ ROBకి సంబంధించి ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, అలాగే ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ చూస్తుంది వచ్చేసి శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించిన 19వ నెంబర్ పిల్లర్ వర్క్స్ అనమాట. ఈ పిల్లర్కి సంబంధించి డీప్ ఎగ్జర్వేషన్ అంతా కంప్లీట్ అయిపోయి కింద ప్లాట్ఫామ్ అంతా రెడీ చేసుకుంటున్నారు. అంటే ఈ ప్లాట్ఫామ్ పైనే ఈ పిల్లర్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ కంప్లీట్ అయిన పిల్లర్స్ కూడా మీరు చూడొచ్చు. అది వచ్చేసి 20, 21వ నెంబర్ పిల్లర్స్ అనమాట అటువైపు ఉన్నాయి. ఇది 19వ నెంబర్ పిల్లరు, ఇది వచ్చేసి 20 నెంబర్ పిల్లరు. ఇది కాంక్రీట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పైన ఇంకా ఈ కాంక్రీట్ వర్క్ చేయాల్సి అయితే ఉంది. ఇది 20 నెంబర్ పిల్లరు. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి మొత్తం 23 పిల్లర్స్ అయితే ఉంటాయి. ఈ 23 పిల్లర్స్కి గాను ఇటువైపు బ్రాడీపేట వైపు ఒక 4 పిల్లర్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే కొత్తపేట వైపు 2 పిల్లర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇది పిల్లర్ నెంబర్ 21కి సంబంధించిన స్టేటస్. ఇది మీరు ఇటువైపు చూస్తుంది వచ్చేసి కొత్తపేట వైపు ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన కూల్చివేత పనులు అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ బ్రాడీపేట వైపు కూల్చివేత పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇటువైపు కూడా ఇంకో 2 రోజుల్లో కంప్లీట్ చేస్తారని అయితే అంటున్నారు. అలాగే ఇది కంప్లీట్ అవ్వగానే మెయిన్గా ఏంటంటే ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన ROB పోర్షన్ అయితే ఉంటుంది. ఆ ROB పోర్షన్ అయితే డిస్మాండిల్ చేయాల్సి ఉంటుంది. ఆ డిస్మాండిల్ చేయడం కోసం రైల్వే శాఖ నుండి అనుమతులు అయితే రావాల్సి ఉంటుంది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఇంకో 5 రోజుల్లో దానికి సంబంధించి ఒక డిసిజన్ అయితే తీసుకుంటారు. ఇటువైపే ROB పోర్షన్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తుంది అన్నమాట ROB పోర్షన్. ఇది మొత్తం 3 స్పామ్స్తో అయితే ఉంది. ఆ 3 స్పామ్లు కలిపి ఒక్కొక్క స్పాము 15 నిమిషాల్లో అయితే తీసే టార్గెట్ అయితే పెట్టుకున్నారు. అంటే 3 స్పామ్లు కలిపి 45 నిమిషాల్లో తీయాలని అయితే అనుకుంటున్నారు. ఇది ఒక స్పాము, అలాగే మధ్యలో వచ్చేది ఇంకో స్పామ్. ఇది ఇటువైపు వచ్చేది మూడో స్పాము. ఈ 3 స్పామ్లు 45 నిమిషాల్లో తీయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే గుంటూరు రైల్వే స్టేషన్కి అతి సమీపంలో ఇదైతే ఉంది. అందుకని ఇది ఒక కీలకమైన ఘట్టం అని అయితే చెప్పొచ్చు. ఇది ఒకసారి ఇది కూల్చేసి ఇది మొత్తం తీసేసిన తర్వాతే ఇంకా ఫ్లైఓవర్కి సంబంధించిన ఈ పనులు, నిర్మాణ పనులు అయితే ఇంకా వేగవంతం అయితే అవుతాయి. ప్రజెంట్ ఈ ఫ్లైఓవర్ మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇదంతా బ్రాడీపేట వైపు ఈ పిల్లర్స్ నిర్మాణ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. మొత్తం 23 పిల్లర్స్కి గాను 6 పిల్లర్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. బ్రాడీపేట వైపు ఒక 4 పిల్లర్ వర్క్స్, అలాగే కొత్తపేట వైపు 2 పిల్లర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి పిల్లర్ నెంబర్ 21 అనమాట. పిల్లర్ నెంబర్ 21 తర్వాత 22, 23 పిల్లర్స్ అయితే వస్తాయి. దాని తర్వాత అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఆల్రెడీ పిల్లర్ నెంబర్ 21 పనులు అయితే కంప్లీట్ చేస్తారు. ఈ పిల్లర్ నెంబర్ 21 కోసం 4.5 మీటర్ల డెప్త్ వరకు డీప్ ఎగ్జావేషన్ చేసి దానికి సంబంధించిన ఫూటింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇది అంతా కంప్లీట్ చేశారు. దీని హైట్ వచ్చేసి 7.5 మీటర్ల హైట్లో అయితే ఈ పిల్లర్ ఉంటుంది. ఈ కంప్లీట్ అయిన పిల్లర్ మొత్తం మీరు చూడొచ్చు. ఈ ఫ్లైఓవర్ వచ్చేసి 36 మీటర్ల రైట్ ఆఫ్ వేతో అయితే నిర్మిస్తున్నారు. అంటే దీనికి సంబంధించిన సర్వీస్ రోడ్లు కానీ డ్రైన్లు అన్నీ కలుపుకొని 36 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటుంది. దీంట్లో మెయిన్గా మధ్యలో ఉండే ఫ్లైఓవర్ పోర్షన్ వచ్చేసి 21.55 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది, అంటే ఫుట్పాత్లతో కలిపి. అలాగే ఈ ఫ్లైఓవర్ పైన రెండు వైపులా ఫుట్పాత్లు అయితే ఉంటాయి. ఆ ఫుట్పాత్లు వచ్చేసి ఒకవైపు 1.5 మీటర్ల వెడల్పు, ఇంకోవైపు 1.5 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. ఆ రెండు ఫుట్పాత్లతో కలిపి ఈ ఫ్లైఓవర్ మొత్తం వెడల్పు వచ్చేసి 21.550 మీటర్స్ వెడల్పుతో అయితే ఉంటుంది. అలాగే ఈ ఫ్లైఓవర్ కింద రెండు వైపులా సర్వీస్ రోడ్లు అలాగే డ్రైన్లు కలుపుకొని 36 మీటర్ల రైట్ ఆఫ్ వేతో అయితే నిర్మించాల్సి ఉంది. ప్రెసెంట్ ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన 21.50 మీటర్ల వెడల్పుతో వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన రెండు వైపులా అప్రోచ్ ర్యాంపులు అయితే వస్తాయి. ఒకవైపు వచ్చేసి 168 మీటర్ల అప్రోచ్ ర్యాంప్ అయితే ఉంటుంది, అది కొత్తపేట వైపు. ఇంకోవైపు బ్రాడీపేట వైపు వచ్చేసి 215 మీటర్ల అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఇదే ROB మొత్తం ఇదంతా ఇక్కడ వరకు మీరు చూడొచ్చు. ఇదంతా కూల్చేశారు. ఇక్కడ చిన్న బిట్ వరకు అయితే ఆపారు. అలాగే అటువైపు నుండి కూల్చుకుంటూ అయితే వస్తున్నారు. అటువైపు కూడా ఒక 2 రోజుల్లో మొత్తం ఫినిష్ చేసేస్తారు. మధ్యలో ఈ ట్రాకుల పైన ఉన్న ROB దగ్గర అయితే ఆపేస్తారు. ఈ ROBకి సంబంధించి ఏంటంటే రైల్వే శాఖ దగ్గర నుండి అనుమతులు వచ్చిన తర్వాత ఈ భారీ క్రేన్ల సాయంతో రికార్డ్ టైంలోనే ఈ అన్ని తొలగించాల్సి అయితే ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ మొత్తం 930 మీటర్ల లెంత్తో అయితే ఉంటుంది, అంటే అప్రోచ్ ర్యాంపులు అన్నీ కలుపుకొని. ఈ కొత్తపేట వైపు ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో అటువైపు పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు.
ఇక్కడ 2 పిల్లర్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు కదా. ఒక పిల్లర్ వర్క్స్ చూడొచ్చు, ఒక పిల్లర్ నెంబర్ 1 అది. అలాగే పిల్లర్ నెంబర్ 2 వర్క్స్ స్టార్ట్ చేసినప్పుడు రీసెంట్గా వర్షాలు పడినప్పుడు దాంట్లో వర్షపు నీరు అయితే చేరింది. అది కూడా 2 రోజుల్లో వర్షపు నీరు అంతా క్లియర్ చేసేసి మళ్ళీ ఆ వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తారని అయితే అంటున్నారు. పిల్లర్ నెంబర్ 1 కూడా మీరు చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఇటువైపు మొత్తం మీరు చూడొచ్చు, రైట్ సైడ్లో రమేష్ హాస్పిటల్, అలాగే ఇటువైపు గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటుంది. ఇంతకుముందు 2 లైన్స్తో ఉన్న ఈ ఫ్లైఓవర్ని 4 వరుసలతో అయితే విస్తరిస్తున్నారు. మొత్తం 4 వరుసల ఫ్లైఓవర్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే ప్రెసెంట్ మీరు ఇక్కడ చూస్తున్న ఫ్లైఓవర్, కూలుస్తున్న ఫ్లైఓవర్ ఏదైతే ఉందో దీనికి 67 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. 67 సంవత్సరాలు ఇదైతే సేవలు అందించింది ఈ గుంటూరు ప్రజలకి. ప్రెసెంట్ దీన్ని కూలుస్తున్నారు కాబట్టి దానికి గల రీజన్ కూడా ఏంటంటే గుంటూరు సిటీలో ట్రాఫిక్ అంతా పెరిగిపోవడం, జనాభా పెరిగిపోవడంతో ఈ 2 లైన్ల ఫ్లైఓవర్ అయితే సరిపోవట్లేదు. దాని గురించే 4 లైన్లుగా అయితే దీన్ని విస్తరిస్తున్నారు. అలాగే వన్స్ ఇది 4 లైన్లుగా కనుక కంప్లీట్ అయితే ట్రాఫిక్ పరంగా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. గుంటూరు సిటీస్కి కానీ, ఒక కొత్తపేట ఏరియాకి, అలాగే బ్రాడీపేట ఏరియాకి కనెక్టివిటీ పరంగా అయితే బాగుంటుంది. ట్రాఫిక్ కూడా బాగా తగ్గుతుంది. అలాగే రైల్వే స్టేషన్ పరంగా ప్లాట్ఫామ్ 1, ప్లాట్ఫామ్ 8కి కూడా కనెక్టివిటీ పరంగా ఈ ఫ్లైఓవర్ అయితే బాగా ఉపయోగపడిద్దని అయితే అనొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. గుంటూరులో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటున్నాను. అలాగే ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి అప్డేట్స్ అనేవి ప్రతి నెల నేను ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.